హాయ్ అండి, అక్కగారి తల్లి యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్ళతో ఆయుర్వేదంతో ఉండాలనేసి అక్కగారి తల్లి దీవెనలు మీకు ఎప్పుడు ఉంటుందండి. ఈరోజు అయితే మాత్రము చిక్కుడుకాయ కోడిగుడ్డు ముద్ద కర్రీ చేస్తానండి. చాలా చాలా బాగుంటుంది. అయితే ఒక్కసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా అంతలకు కూర అయితే నార్మల్గా ప్రాసెస్లో వెళ్తూ ఉంటుందండి, మీకు అందరికీ తెలిసింది కాబట్టి మీకు వీడియోలో కూడా తెలుస్తూ ఉంటుంది. ఈరోజు అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది ఇప్పుడు మనం శాస్త్రాలు చూసుకుంటున్నాం కదండి, అప్పట్లో అయితే మాత్రం అంటే మా అవ్వలు అప్పుడు వాళ్ళు ముందే గెస్ చేసేస్తారండి ఏ బిడ్డ ఎలా ఉంటుందని చెప్పేసి. మీకైతే ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఫస్ట్ మనకు తొలిసూరు కనపడడం కదండి, ఫస్ట్ బిడ్డ ఆడబిడ్డైనా మగబిడ్డ అయినా సరే అండి. అలాగ ఫస్ట్ బిడ్డ పుట్టిన వాళ్ళు అయితే మాత్రం ఏమంటారంటే వాళ్ళు అమాయకులుగా ఉంటారని చెప్తారు. సెకండ్ పుట్టిన బిడ్డ వాళ్ళు అయితే మాత్రం వాళ్ళైతే కొంచెం హుషారుగా తెలివితో బతుకుతారని చెప్తారండి. ఇంకా మూడో పుట్టిన బిడ్డ అయితే వాళ్ళు కొంచెం కష్టపడతారని చెప్తారు. ఇంకా నాలుగో పుట్టిన బిడ్డకైతే సిరిసగం ఫలితం ఉంటుంది, వాళ్ళకి కష్టమైన సుఖమైన సిరిసంగా ఉంటుందండి. ఇంకా ఐదో కానుపు బిడ్డ అంటే మాత్రము వాళ్ళకి అదృష్టం అని చెప్తారు. ఇంకా ఆరో కానుపు బిడ్డ అయితే అగసాట్లు ఎక్కువ అంటారండి. ఇంకా ఏడో కానుపు బిడ్డ అయితే వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి ఏడుపే అంటారు. ఎనిమిదో కానుపు బిడ్డ అయితే మాత్రము వాళ్ళ జీవితంలో ఎప్పుడు కొంచెం ఒంటరిగా ఉండాలని వాళ్ళకి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. ఇంకా తొమ్మిదో కాలం బిడ్డ అయితే మాత్రము వాళ్ళకి అడవిలోకి వెళ్ళినా కూడా సరేనండి అన్నం అయితే దొరుకుతుందని చెప్తారు. ఇదైతే నేను చెప్పలేదండి, ఇదైతే మా పెద్దోళ్ళు సాంగం చెప్తా అంటారు. ఇది నిజమో కాదో నాకైతే తెలియదు కాదండి, మా అవ్వ ఇలా చెప్తుందండి. ఇప్పుడున్న జనరేషన్కి అయితే మాత్రం ఖచ్చితంగా ఇద్దరు పిల్లలు అయితే చాలా అంటున్నారు. కానీ మా అవ్వ అయితే దాకాకైతే 10 మందిని అయితే కనిందండి అప్పట్లో అయితే. ఇప్పుడు అంతమందికి ఓపిక అయితే లేదు. కాబట్టి ఇలాగా నిజమో కాదంటే ఖచ్చితంగా మీ ఇంట్లో పెద్దవాళ్ళు అడుగు చూడండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా సాంగ్ ఏమని చెప్తారు కదండి, ఏ కానుపుకి ఎలా ఉంటుందని చెప్పేసి. అప్పట్లో ఇలాగే చెప్పుకునే వాళ్ళు, ఏ కానుపులు ఎలా బిడ్డ పుడితే వాళ్ళ గుణాలు ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఎదుగుతారనేసి నాకు తెలిసి నేను చెప్పానండి. నా వీడియోస్ నాకు లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు చేసిన కూర చెప్పాను కదండి ఆల్రెడీ, చిక్కుడుకాయ కోడిగుడ్డు ముద్ద కూర. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.